కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
సంఘాలన్నీ కూడా కలిపి మనం ఇక్కడ ధర్నా లంచ్ అవర్ డిమాన్స్ట్రేషన్ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి వచ్చినటువంటి ప్రతి ఒక్క యూనియన్ ఆఫీస్ బేరర్స్కి, అసోసియేషన్ ఆఫీస్ బేరర్స్కి అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ జాక్ నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి
నిరసన కార్యక్రమంలో బ్లాక్
ఇప్పుడు మన శ్రీనివాస్ ఎస్ఏఓ సాబ్ ఎట్లయితే బ్లాక్ డ్రెస్ వేసుకున్నాడో, ఎప్పుడన్నా నెక్స్ట్ నిరసన కార్యక్రమం ఉంటే బ్లాక్ టీ షర్ట్స్ కానీ బ్లాక్ షర్ట్స్ కానీ ఉంటే అందరూ వేసుకొని రావాలి. తప్పకుండా తప్పకుండా వేసుకోవాలండి. ఇంతకుముందు మనం వేసుకున్నాం తెలుసా, ప్రైవేటైజేషన్కి అగెనిస్ట్గా మనం అందరం కూడా నల్ల షర్ట్స్ టీ షర్ట్స్ వేసుకొని నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది. అలాగే నెక్స్ట్ కాల్ ఎప్పుడు ఇచ్చినా కానీ మనము నల్ల షర్ట్స్ వేసుకొని వచ్చి నిరసన తెలుపుదాము. మరి ఎందుకంటే ఈరోజు మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఎందుకు ఇచ్చింది, ఇంతకు ముందు కూడా ఒకసారి ఉత్తరప్రదేశ్ను ప్రైవేటైజేషన్ చేయడానికి పూనుకుంది భారత ప్రభుత్వం. అప్పుడు కూడా మనం దాన్ని వ్యతిరేకిస్తే మొత్తం దాన్ని ఇమ్మీడియట్గా నిలిపివేశారు. కాబట్టి ఇప్పుడు కూడా మనం అందరం ఐకమత్యంతో మొత్తం భారతదేశ వ్యాప్తంగా అన్ని విద్యుత్ సంస్థలు లంచ్ అవర్ డిమాన్స్ట్రేషన్ చేస్తున్నాయి. ఇలా దాంట్లో భాగంగానే మనం కూడా చేస్తున్నాము. ఈ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మన జాక్ తరఫు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాము. Thank you.